ఇది నక్షదారి. ఈ నక్షదారికి వన్ ఎకర్ సైట్ వచ్చింది. అంటే దాదాపుగా ఈ వన్ ఎకర్కి మూడు వందల ఫీట్లు రోడ్ ఫేసింగ్ వస్తుంది. మళ్ళీ అటు పన్నెండు ఫీట్ల దారి ఉంటుంది. అంటే టూ సైడ్ రోడ్ ఉంటుంది. ఈ సైటు ల్యాండ్ హైట్లో ఉంటుందండి మంచిగా. ఇది సైటు. ఇప్పుడు ఈ కుల్లా ఓపెన్ ప్లేస్ ఏదైతే ఉందో ఇదే అన్నట్టు ల్యాండ్. మొత్తం గ్రీనరీ బౌ బౌండరీస్ వస్తాయి మనకు. ఆ వెనకాల ఆ పొలం హద్దు, ఆ నుండి పన్నెండు ఫీట్ల దారి పై వాళ్ళకి. మనకు మళ్ళీ ముప్పై మూడు ఫీట్ల దారి. ఇది ఇది నక్షబాట. ఇది వస్తుంది, అది వస్తుంది, రెండు రకాలుగా దారి ఉంటుంది. మనకు మండల టౌన్కి జస్ట్ కిలోమీటర్ నరనే వస్తుంది. జనగాం నుంచి మనకు ఇరవై లోపే వస్తుందండి. మంచి వాటర్ ఏరియానే. చుట్టూ చూడండి మొత్తం గ్రీనరీ ఉంటుంది. మనకు ఈ పొలం పక్క నుంచి ఇటు పన్నెండు ఫీట్ల దారి, ఆ నుంచి అటు పై వాళ్ళకి అన్నట్టు ఆ దారి. మళ్ళీ ఇది మనకు మొక్కజొన్న బౌండరీ, ఇదే బార్డరు. కింద అది బార్డరు, ఇది పొలం బార్డరు. ఇది మొత్తము దాదాపుగా ఒక మూడు వందల ఫీట్ల రోడ్ ఫేసింగ్ ఉంది చాలా వరకు. సూపర్ ఉంది బిట్ అయితే, గింత క్రాసింగ్ అయితే లేదు, పర్ఫెక్ట్ ఉంది. రెక్టాంగిల్లో బాక్స్ లాగా మన అగ్గిపెట్టే ఫోన్ ఎలా ఉంటుందో అలా ఉంది. ఇగో ఇది దారి. ఈ పిచ్చి మొక్కలు మొదలు వల్ల అట్లా కనబడుతుంది. కార్ డైరెక్ట్ ఇది వరకు వస్తుంది. సైట్ బాగుందండి, టౌన్కి దగ్గరలో ఉంది, రెడ్ సాయిలే ఉంది. టైటిల్ పరంగా కూడా క్లియర్ అండి. మనకు రోడ్ ఫేసింగ్ ఆ పొలం దగ్గర నుండి ఇదంతా రోడ్ ఫేసింగే. మళ్ళీ అక్కడ పెద్ద చెట్టు దాకా రోడ్ ఫేసింగే. వన్ ఎకర్ సైట్ ఇది. బిట్ అయితే బాగుందండి, టైటిల్ పరంగా కూడా క్లియర్ ఉంది. మండల టౌన్కి కిలోమీటర్న్నర వస్తుంది. జిల్లా హెడ్ క్వార్టర్స్ మాత్రం ఇరవై లోపు వస్తుంది. హైదరాబాద్ నుండి హండ్రెడ్ వస్తుంది.